హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఫీవర్ వల్ల నా వాయిస్ అయితే పోయిందండి. అప్పటికి కొంచెం ట్రై చేసి చెప్తున్నాను, అందరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మొత్తానికి భవతి, రేణుక, ఇంకా అలాగే చాముండి, ఇంకా అందరూ కూర్చొని రవిబాబు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ చంచలమ్మ ఇప్పుడు కాలేజీకి వెళ్ళటం అవసరమా, చదువుకోవటం అవసరమా, ఇంట్లో కూర్చొని హాయిగా కృష్ణ రామ అని చెప్పేసి విశ్రాంతి తీసుకోవచ్చు కదా. ఇప్పుడు కాలేజీకి వెళ్ళి ఏమో ఏం ఉద్ధరించాలో, రచ్చబండ మీద ఏమో తీర్పులు చెప్పకపోతే జనాలకి ఇంకా న్యాయం జరగదా, న్యాయం చెప్పేవాళ్ళు లేరా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా భవతి అంటూ ఉంటుంది, ఎందుకు ఇప్పుడు కాలేజీలు, హాయిగా రచ్చబండ దగ్గర తీర్పులు చెప్పేదేదో నా కూతురుకి అప్పచెప్తే నా కూతురు చక్కగా తీర్పులు చెప్పుకుంటూ ఉంటుంది, ఇక్కడ వచ్చేసేపాటికి ఈవిడ రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎంత చెప్పినా వినదు ఏమేంటో అని చెప్పేసి అందరూ ఇంకా చంచలమ్మ గారు కాలేజీకి వెళ్ళే విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే మనం భూషణం బాబాయ్ వస్తాడనమాట. వచ్చి మీకేం పని లేదా, ఎవరైనా ఒక మంచి పని చెయ్యాలి అనుకుంటే ఎప్పుడు అడ్డుకట్ట వేసి అడ్డుకోవటం తప్ప ముందుకు పంపించే విధానం మీకు అస్సలు తెలియదు కదా, ఏంటి ఇప్పుడు రచ్చబండ నీ కూతురు చాముండికి అప్పచెప్పాలా, ఆ చాముండికి అప్పచెప్తే తను ఎలాంటి తీర్పులు ఇస్తుందో మనకు తెలుసు కదా, అసలు ముందు తనకి ఎలా మాట్లాడటం మాట్లాడటం నేర్చుకోవాలో అది నేర్పు, ఆ తర్వాత రచ్చబండ దగ్గర తీర్పులు అవన్నీ చెప్పిద్ది. కానీ ఇలాగే ఉండి రచ్చబండ దగ్గరికి వెళ్ళి తీర్పులు చెప్పిందంటే అందరూ కొడతారు నీ కూతుర్ని, ఒక్కసారి అర్థం చేసుకో భవతి అని చెప్పేసి ఇంకా భవతి వాళ్ళ ఆయన ఇంకా భూషణం బాబాయ్ చెప్తూ ఉంటాడు వాళ్ళ కూతురు చాముండి గురించి. ఇంకా ఆ మాటలన్నీ విని రవిబాబు గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ, అబ్బా మామయ్య ఎన్ని రోజులకు ఒక మంచి మాట చెప్పావు, భలే చెప్పావు నిజంగా చాముండి గురించి అని చెప్పేసి రవిబాబు క్లాప్స్ కొట్టు మరీ నవ్వుతూ ఉంటే అప్పుడే భవతి అంటూ ఉంటుంది, ఒరే రవిబాబు నువ్వు నా కూతురు గురించి హేళనగా ఇలాగ నవ్వుతూ క్లాప్స్ కొట్టావు అంటే నీ తలకాయ నేం పగల కొడతా, మర్యాదగా ఉండదు నీకు అని చెప్పేసి అనగానే క్లాప్స్ కొడుతున్నటువంటి రవిబాబు సైలెంట్ అయిపోతాడనమాట. ఇంకా అందరూ అలాగ చంచలమ్మ గారి చదువు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకో పక్క సింధూర చంటి, ఇంకా సింధూర చంచలమ్మ గారిది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే చంటి అంటూ ఉంటాడు, ఏంటి అమ్మాయి గారు ఏంటిది ఆ పేపరు, అసలు ఎందుకు అలా చూస్తున్నారు అనేసి అన్నప్పుడు, కొన్ని సంవత్సరాల క్రితము టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కావాలి అని చెప్పేసి టెన్త్ చదువు ఉండాలి అని చెప్పేసి నేను అత్తమ్మని ఫోర్స్ చేసి చాలా ఇబ్బంది పెట్టించి స్కూలుకు పంపించి మరీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాపిచ్చానండి, ఆ సర్టిఫికేటే ఇది. అప్పుడు ఎలా ఇబ్బంది పెట్టాను అంతకంటే కూడా ఇప్పుడు ఎక్కువ ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది అత్తమ్మని డిగ్రీ కోసం. ఎలాగైతే ఏమి నేను ఏదో ఒక ఆట ఆడు ఏదో ఒకటి నటించి మొత్తానికి అత్తమ్మని చక్కగా కాలేజీకి వెళ్ళేటట్టుగా చేశాను కదా అని చెప్పేసి సింధూర సంతోషపడిపోతూ ఉంటే అప్పుడే చంటి అంటాడనమాట, అవునమ్మాయి గారు మీరు చాలా గ్రేటు, ఏంటంటే అస్సలు నేను కాలేజీకి వెళ్ళను, కాలేజీ మొహం చూడను, అసలు ఆ మాటే మాట్లాడొద్దు అన్నటువంటి మా అమ్మగారి నోటి వెంట మొత్తానికి కాలేజీకి వెళ్ళేటట్టు చేస్తున్నారు, మీరు చాలా గ్రేట్ అమ్మాయి గారు అని చెప్పేసి ఇంకా చంటి పొగుడుతూ ఉంటాడనమాట సింధూరాని. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, లేదండి ఈ ఊరికి న్యాయం జరగాలన్నా అత్తమ్మ తీర్పు జర చెప్పాల్సిందే గ్యారంటీగా, అత్తమ్మ లేకపోతే ఈ ఊరే లేదు, ఈ చుట్టుపక్కల పదహారు ఊర్లకి అత్తమ్మే కదా పెద్దరికం వహిస్తుంది, అలాంటి అత్తమ్మ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతే ఊరేమైపోతుంది చెప్పండి, అందుకే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసి ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు, చంచలమ్మ గారికి సంబంధించిన కొన్ని పేపర్లు ఒక ఫైల్లో పెట్టుకొని ఇంక చంచలమ్మ గారి దగ్గరికి చంటి సింధూర ఇద్దరు వెళ్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈవిడిప్పుడు కాలేజీకి వెళ్ళటం ఏంటో ఏంటో అసలు ఈ ఇంట్లో ఏమేం జరుగుతుందో అడిగేవాళ్ళు లేరని చెప్పేసి అత్త కోడళ్ళు రెచ్చిపోతున్నారు అనేసి భవతి రేణుక చంచలమ్మ గారి గురించి సింధూర గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఈలోపే సింధూర చంటి ఇద్దరు ఇంటి లోపలికి వస్తారన్నమాట. వచ్చి చదువుకుంటే తప్పేంటి, అసలు అత్తమ్మ కాలేజీకి వెళ్తే తప్పేంటి, చదువుకోవటానికి వయసుతో తేడా లేదు, చక్కగా చదువుకోవచ్చు, ఏ వయసు అయితే ఏమైంది, ఈ వయసు వాళ్ళే చదువుకోవాలి, ఈ వయసు వాళ్ళే చదవకూడదు అని చెప్పేసి ఏమన్నా రాసుందా, ఏం లేదు కదా, అత్తమ్మకి ఇప్పుడు అవసరం చదువుతుంది, అత్తమ్మకి డిగ్రీ ఉంటే చక్కగా ప్రెసిడెంట్ లాగా అత్తమ్మ ఉంటుంది, మన ఊరందరికీ కూడా న్యాయం చెప్తుంది, అందుకే నేను ఈ పోరాటం చేస్తున్నాను అని చెప్పేసి సింధూర ఆ ఇంట్లో వాళ్ళందరికీ తగిన జవాబు చెప్తుందన్నమాట. అప్పుడే భూషణం బాబాయ్ అంటూ ఉంటాడు, అమ్మ సింధూర, మురిగే వాళ్ళు మురుగుతూ ఉంటారు, అవన్నీ మనం పట్టించుకుంటే ముందుకు సాగలేము, కాబట్టి మనం చేయాలనుకున్న పని మనం కన్ఫామ్గా చేయాల్సిందే. చంచలమ్మ చెల్లి చక్కగా చదువుకుందనుకో ఈ ఊరికి చాలా మంచి జరుగుతుంది, చాలా న్యాయం జరుగుతుంది, ఎవరేమన్నా అనుకోని తల్లి, మనం చక్కగా చంచలమ్మని కాలేజీకి పంపించాల్సిందే, డిగ్రీ చదివించాల్సిందే, డిగ్రీ సర్టిఫికేట్ తెప్పించాల్సిందే అని చెప్పేసి భూషణం బాబాయ్ కూడా గట్టిగా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా భవతి ఏమన్నా కామ్గా ఉంటుందా, ఆ మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళి చదువుకొని మీరు కూడా డిగ్రీ సర్టిఫికేట్లు అవన్నీ తీసుకొచ్చుకోండి అని చెప్పేసి భవతి కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా సింధూర అంటూ ఉంటుంది, ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఎంత హేళన చేసినా సరే మా అత్తమ్మ మటుకు కాలేజీకి వెళ్తుంది, డిగ్రీ సర్టిఫికేట్ తెచ్చుకుంటుంది, చక్కగా మళ్ళీ ప్రెసిడెంట్ లాగా అయ్యి ఈ ఊరికి న్యాయం చేస్తుంది, అన్యాయం చేయాలనుకున్న వాళ్ళని హింసించేస్తుంది అంతే అని చెప్పేసి సింధూర గట్టి గట్టిగా చక్కగా చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు రేణుక అంటూ ఉంటుంది, కాలేజ్ అంటే ఉత్తుత్తి మాటలు కాదు, కాలేజీలో ఒక ఏజ్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఈ వయసులో చక్కగా కృష్ణారామ అనుకుంటూ విశ్రాంతి తీసుకోవాల్సిన వయసులో పుస్తకాలు పట్టుకొని పెన్ను పట్టుకొని కాలేజీకి వెళ్తే మటుకు కాలేజీలో వాళ్ళు ఊరుకుంటారా, ఎక్కిరీకుండా ఉంటారా? చంచలమ్మక్క బాధతోటి కాలేజీ మానేసి ఇంట్లో కూర్చోవటం ఖాయం అని చెప్పేసి భవతి పైడి చెంగుని ఇదిలిచ్చి మరి బొడ్లో దోపుకొని రేణుక భవతి నడుములు తిప్పుకుంటూ వెళ్ళిపోతారనమాట అక్కడి నుంచి. ఇంకా ఈ చంచలమ్మ గారిని ఎక్కిరిస్తున్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంకా సింధూర చంటి ఇద్దరు నిలబడి ఉంటే చంటి అంటూ ఉంటాడు, ఎంత బాగా జవాబు చెప్పారండి, మీరు అనుకున్నట్టే గ్యారంటీగా అమ్మకి డిగ్రీ సర్టిఫికేట్ వచ్చేస్తుంది, అమ్మ ఈ ఊరికి మళ్ళీ ప్రెసిడెంట్ అవుతుంది, ఇంకా పదండి పదండి అత్తమ్మ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా చంటి సింధూర ఇద్దరు కూడా చంచలమ్మ గారి దగ్గరికి రావడానికి వస్తూ ఉంటారనమాట. ఇంకా చంచలమ్మ గారు ఆలోచిస్తూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కేశవ గారు వస్తారు. కేశవ గారు వచ్చి, ఏంటి చంచలమ్మ కాలేజీ సంగతి ఏమన్నా ఆలోచించావా అనేసి అనగానే, ఈ ఊరి సమస్యలే సరిపోనట్టు మళ్ళీ ఇప్పుడు నాకు ఆ కాలేజీ ఏంటండి, ఆ కాలేజీకి వెళ్ళటం ఏంటి, నేను చదువుకోవటం ఏంటండి అనేసి అనగానే ఇంకా సింధూర చెప్తూ సింధూర గురించి చెప్తూ ఉంటాడు. సింధూర ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలేజీల మొత్తంలో అప్లై చేసింది, వచ్చిందే ఒక కాలేజీకి వచ్చింది కదా, మంచి కాలేజీలో నీకు సీటు, ఇంకా నీకు ఈ ఊరు మంచి కోసమే కదా సింధూర కూడా చెప్తుంది కాబట్టి సింధూర మాటలు విని చంచలమ్మ మళ్ళీ చదువుకోను అనేసి వెనకడుగు వేయి మాకు అనేసి కేశవ గారు చంచలమ్మ గారితో చెప్తూ ఉండేలోపు అప్పుడే సింధూర వస్తుందన్నమాట. అవునత్తమ్మ, చుట్టుపక్కల టౌన్లో ఉన్నటువంటి కాలేజీలన్నీ చూసి చూసి మంచి కాలేజీలకు అప్లై చేస్తే ఒక కాలేజీ వచ్చింది. ఆ కాలేజీలో మీరు చక్కగా చదువుకొని డిగ్రీ పట్టా పొందేసి చక్కగా ఈ ఊరికి న్యాయం చెప్పాలత్తమ్మ. ఊరు జనాలంటే మీకు పంచ ప్రాణాలు కదా, ఊర్లో ఊరికి న్యాయం చెయ్యాలన్నా ఊరు జనాలని మొహంలో సంతోషం చూడాలి అన్నా సరే మీరు న్యాయం చెప్తూ ఉండాలి రచ్చబండ దగ్గర. కాబట్టి మీరు డిగ్రీ చదువుకోవాల్సిందే అత్తమ్మ, దీంట్లో ఎటువంటి మార్పు లేదు అని చెప్పేసి చంచలమ్మ గారికి చెప్పేసి ఇంకా సింధూర చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా వెంటనే తెల్లారిపోతుంది. సింధూర చక్కగా పుస్తకాలు అంటే డిగ్రీకి కావాల్సిన పుస్తకాలన్నీ తీసుకొని వచ్చి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా భవతికి నోరు ఊరుకోదు కదా, అబ్బా తెల్లారిపాటికి స్టార్ట్ చేసేసిందమ్మ నటన. ఈ చంచలమ్మ వదినేమో కాలేజీకి వెళ్ళటమంట, ఈమెమో ఇల్లు మెయింటైన్ చేయటమంట. అసలు ఏంటో వీళ్ళైనా ఇద్దరు అత్త కోడళ్ళలాగే లేరు. ఎక్కడైనా ఏ ఇంట్లో అయినా అత్త కోడలు ఒకరి మీద ఒకరు దెప్పి పొడుచుకుంటూ ఉంటారు. వీళ్ళేమో ఒకరి మీద ఒకరు చూసావా ఎంత ప్రేమ చూయించుకుంటున్నారు అని చెప్పేసి ఒక పక్క కుళ్ళుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు కూడా చక్కగా రెడీ అయిపోయి కిందకు రాగానే, అత్తమ్మ రండి అత్తమ్మ, దేవుడికి దండం పెట్టుకోండి, ఫస్ట్ రోజు మీరు కాలేజీకి వెళ్తున్నారు, కాలేజీ దగ్గర అంతా సవ్యంగా జరగాలి అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకోండి అనేసి చంచలమ్మ గారికి సింధూర చెప్తూ ఉంటుందన్నమాట. ఈలోపే సింధూర చంచలమ్మ గారికి ఒక సెల్ ఫోన్ తీసుకొని వస్తుంది. ఆ సెల్ ఫోన్ ఇవ్వటం కోసం, మామయ్య మీరు అత్తమ్మ కళ్ళు ముయ్యండి ఒకసారి అనేసి అనగానే, అత్తమ్మ కళ్ళు నేను మూయటం ఏంటి సింధూరా అని చెప్పేసి కేశవ గారు అడుగుతూ ఉంటే, మామయ్య మీరు ఏం మాట్లాడమాకండి, నేను చెప్పిన పని చెయ్యండి, అత్తమ్మకి కళ్ళు ముయ్యండి అనేసి అనగానే, ఇంకా సరే సింధూర చెప్పింది కదా అని చెప్పేసి చంచలమ్మ గారి కళ్ళు కేశవ గారు మూస్తారన్నమాట. ఇంకా వెంటనే ఆ ఒక సెల్ ఫోన్ తీసి చంచలమ్మ గారికి ఇస్తుంది సింధూర. వెంటనే చంచలమ్మ గారు అంటారన్నమాట, ఈ సెల్ ఫోన్ అసలు ఇది వాడకమే నాకు తెలీదు, దీన్ని ఎలా వాడాలో నాకేం తెలుసు సింధూర, అయినా కూడా నాకు ఇలాంటి ఫోన్లు ఎందుకమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అయ్యో అత్తమ్మ ఇప్పుడు కాలేజీకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇలాంటి ఫోన్లే వాడుతున్నారు, మీకు కూడా ఇలాంటి ఫోనే ఉండాలి, పట్టుకోండి పట్టుకోండి అని చెప్పేసి ఆ ఫోన్ ఇచ్చి ఎలా వాడాలో కూడా సింధూర చంచలమ్మకి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చంచలమ్మ గారు వాటిని అలాగే చూస్తూ భలే ఉంది ఫోను, ఏంటి ఇన్నున్నాయా అని చెప్పేసి ఇంకా నేర్చుకుంటూ ఉంటారు. సింధూర మొత్తానికి ఆ ఫోన్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి ఇదంతా కూడా చక్కగా చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే చంటి అంటూ ఉంటాడు, ఈ అత్త కోడలకి ఎవరి దిష్టి తగలకూడదు, ఎక్కడైనా సరే అత్త కోడలు ఇద్దరు కొట్టుకుంటూ ఎప్పుడూ ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ ఎలా ఉంటారు ఇళ్లలో, అలాంటిది ఈ ఇంట్లో మటుకు చక్కగా కలిసి ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు, ఇలాగే మీరు ఉండాలి, ఎవరి కళ్ళ దిష్టి మీకు తగలకూడదు అని చెప్పేసి చక్కగా వేళ్ళు దిష్టి తీసి చేతుల్లో రెండు ఇలా వేళ్ళు ఇరగ తీసుకుంటాడనమాట. ఇంకా అక్కడ అలా జరుగుతూ ఉంటుంది. చంచలమ్మ గారికి ఫోన్ కూడా ఇచ్చేసిన తర్వాత, అత్తమ్మ ఇదిగోండి పుస్తకాలు కూడా తీసుకోండి, ఈ పుస్తకాలే మీ డిగ్రీ చదువుకు పనికొస్తుంది, మీరు కాలేజీలో అడుగు పెట్టగానే మీకు అన్నీ అర్థమైపోతాయి అని చెప్పేసి చంచలమ్మ గారికి సింధూర అన్ని జవాబులు చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా భవతి మటుకు సామెతల మీద సామెతలు వేసుకుంటూ చంచలమ్మ కాలేజీకి వెళ్తున్నందుకు, సింధూర ఇలా పంపిస్తున్నందుకు ఇద్దరిని కలిపి వాయించుకుంటూ ఉంటుంది. కాకపోతే భవతి మాటలు ఎవరు పట్టించుకోరు కాబట్టి ఇంకా ఆ మాటలకి అంతూ పొంతే లేదన్నమాట. ఇంకా చంచలమ్మ గారు ఇంకా అంతా రెడీ అవుతారు కదా, సింధూర అంటూ ఉంటుంది, అత్తమ్మ అత్తమ్మ ఇంకా పదండి పదండి కాలేజీకి టైం అవుతుంది అని చెప్పేసి చక్కగా కాలేజీకి బయలుదేరి పంపిస్తూ ఉంటారు. ఇంకా చంచలమ్మ గారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కారు దాకా వస్తూ ఉంటారన్నమాట. ఇంకా చంచలమ్మ గారు కారు డోర్ తీయబోతూ ఉంటే అమ్మ అమ్మ ఆగమ్మ అని చెప్పేసి చంటి పిలుస్తాడు. ఇంకా చంటి పిలిచిన వెంటనే ఏంటి చంటి అనేసి చంటి వైపు చూస్తే, ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు నా నేను ఇచ్చే మంచినీళ్ళు తాగి వెళ్తావు కదమ్మా, కాబట్టి మంచినీళ్ళు తాగి వెళ్ళు, కాలేజీలో అంతా మంచే జరుగుతుంది అనేసి చెప్పగానే చంచలమ్మ గారు సంతోషపడిపోతూ చంటి ఇచ్చినటువంటి మంచినీళ్ళు తాగి కాలేజీకి వెళ్తారు. మొత్తానికి కాలేజీకి చేరుకుంటారనమాట. అక్కడే చక్కగా అందరూ కూడా అబ్బాయిలు అమ్మాయిలు కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. చంచలమ్మ గారు కాలేజీ లోపలికి వచ్చి ఇది ఒక కొత్త ప్రపంచంలాగా ఉంది, దీన్ని నేను ఎదగలనా అనేసుకుంటూ కాలేజీ లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా చంచలమ్మ గారి చీర కట్టుడు చూసి కొంచెం నవ్వుకుంటూ హేళన చేస్తూ ఉంటారన్నమాట. కాకపోతే చంచలమ్మ గారు అవేమీ పట్టించుకోరు. నేను ఇప్పుడు చదువుకోవాలి, ఊరి జనాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ఒక్కటే ఒక్క ధ్యేయంతో మొత్తానికి కాలేజీ లోపల అడుగు పెడతారనమాట. ఇంకా అప్పుడే కాలేజీని దీర్ఘంగా చూస్తూ ఉంటారు. అక్కడ పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, అసలు ఎవరి తీరు ఎలా ఉంది అనేది చూస్తూ ఉంటారనమాట. ఇంకా మొత్తానికి చంచలమ్మ గారు అలా కాలేజీ లోపల అడుగు పెడతారు, క్లాస్లో కూడా కూర్చుంటారు. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారి కొడుకు కూడా అదే కాలేజ్ అన్నమాట. ఇంకా మొత్తానికి మళ్ళీ రచ్చ జరగబోతుంది. అసలు చంచలమ్మ గారిని ఆ కాలేజీలో ఉండనిస్తారో లేదో ఇదంతా తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే కదా. మొత్తానికి సింధూర, చంటి, కేశవ గారు కలిపేసి మొత్తానికి చంచలమ్మ గారిని మళ్ళీ డిగ్రీ చదువుకోవటం కోసం కాలేజీకి అయితే పంపించేశారండి. సీరియల్ బాగుంది, అర్థమయ్యింది, చక్కగా చెప్పావు అని అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. ఫీవర్ వల్ల నా వాయిస్ పోయిందండి, అప్పటికి ట్రై చేసి చెప్తున్నాను. ఏదైనా అర్థం కాకపోయినా వాయిస్ సరిగ్గా లేదని మీరు ఫీల్ అవుతున్నా నన్ను క్షమించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి.